Hi friends, welcome to Orey Macha YouTube channel. యశస్వి జైస్వాల్కు రిషబ్ పంత్కి అయితే భారీ షాక్ అయితే తగలనుంది. ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. champion trophy 2025 వచ్చేసరికి పాకిస్తాన్ వేదిక ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు అయితే జరగబోతున్నట్లు ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీ ఆడే జట్లు మాత్రం అయితే ఫుల్ స్క్వాడ్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. రీసెంట్గా మన బీసీసీఐ కూడా టీమిండియా జట్టును అయితే అనౌన్స్ చేయడం జరిగింది, 15 మందితో కూడిన జట్లు. ఈ జట్టులో 15 మందితో కూడిన జట్టులో చూసుకుంటే ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తో 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే తొలి మ్యాచ్ అయితే కంప్లీట్ చేసుకుంది, రెండో మ్యాచ్ కూడా సిద్ధమవుతుంది టీమిండియా. ఇది రెండు ఓడిఐలో చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఒక అంచనా అయితే వచ్చింది. టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉందో ఆల్మోస్ట్ ఛాంపియన్ ట్రోఫీలో ప్లేయింగ్ 11 సేమ్ అదే విధంగా ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి విపరీతమైన పోటీ ఉండడం జరిగింది కేఎల్ రాహుల్కు రిషబ్ పంత్కు మధ్య. వీళ్ళిద్దరు ఎవరు తీసుకుంటారు అనేది అయితే చాలా వరకు అయితే చర్చలు అయితే విపరీతంగా అంటే విపరీతంగా జరిగింది. చివరి వరకు అయితే కేఎల్ రాహుల్ని అయితే తీసుకోబోతున్నట్లయితే మనకు మొదటి మరియు రెండో వన్డేలు అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోయింది. కేఎల్ రాహుల్ వచ్చేసరికి ప్లేయింగ్ 11లో చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో చూసుకుంటే రవీంద్ర జడేజాని తీసుకుంటారా లేకపోతే అక్షర్ పటేల్ని తీసుకుంటారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. ఇద్దరిని ఓనో ఒకరిని అయితే తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఈ రెండు పొజిషన్లోనే టీమిండియా మాత్రం అయితే మార్పులు చేసే అవకాశం ఉంది. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు లేకుండానే టీమిండియా అయితే బరిలో దిగే అవకాశం అయితే ఉంది. ఇద్దరు స్పిన్నర్లతోని ముగ్గురు పేసర్లతోనే అయితే టీమిండియా బరిలో దిగుతుంది అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. ఇద్దరు స్పిన్నర్లు వచ్చేసరికి రవీంద్ర జడేజాని తీసుకుంటారు, అక్షర్ పటేల్ తీసుకుంటారు అయితే చూడాలి ఇద్దరులో ఒకరు. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ని తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రాతో కూడిన పేస్ బలం అయితే ఉండబోతుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో ఒకసారి చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా ఆర్ అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రాలతో కూడిన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 అయితే ఛాంపియన్ ట్రోఫీ 2025లో ఉండే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. దాదాపు 99% ఇదే ప్లేయింగ్ 11తో అయితే టీమిండియా అన్ని మ్యాచ్లు ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదు ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే మాత్రమైతే రవీంద్ర జడేజాను పక్కన పెట్టి అతని ప్లేస్ వేరే ప్లేయర్ని అయితే తీసుకునే అవకాశం ఉంది. లేదా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి కేఎల్ రాహుల్ పక్కన పెట్టి అతని ప్లేస్ వచ్చేసరికి రిషబ్ పంత్ని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ రెండు పొజిషన్లో తప్ప మిగతా పొజిషన్లో అయితే ఎటువంటి మార్పు ఉండకపోవచ్చు. ఒకవేళ స్పిన్కు సపోర్ట్ ఇచ్చే పిచ్ల పైన చూసుకుంటే మహమ్మద్ షమి రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్ ఎక్స్ట్రా స్పిన్నర్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ మూడు మార్పులే టీమిండియా జట్టులో అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఏ విధంగా బరిలో దిగబోతున్నారో అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వీళ్ళిద్దరు బ్యాకప్ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ అయితే బెంచ్కే పరిమితం అయితే ఉంటుంది. ఛాంపియన్ ట్రోఫీలో వీళ్ళిద్దరు ఎలా రాణిస్తారో అయితే చూడాలి ఓపెనింగ్ పొజిషన్లో. అదేవిధంగా వన్ డౌన్గా వచ్చేసరికి యథావిధిగా టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ మూడో స్థానంలో అయితే బరిలో దిగనున్నాడు. ఓడియాలో వచ్చేసరికి మన విరాట్ కోహ్లీకి అయితే మంచి అంటే మంచి రికార్డ్ అయితే ఉండడం జరిగింది. దాదాపు 295 ఓడియాలో వచ్చేసరికి 58.18 సగటుతోటి 13,906 పరుగులు అయితే చేయడం జరిగింది. అందులో వచ్చేసరికి 50 సెంచరీలు, 72 హాఫ్ సెంచరీలు అయితే చేయడం జరిగింది. ఓడిఐలో మన విరాట్ కోహ్లీకి అయితే మంచి అంటే మంచి రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఛాంపియన్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ ఏ విధంగా ఆడతారైతే చూడాలి. అదేవిధంగా నాలుగో స్థానంలో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే బరిలో దిగనున్నాడు. శ్రేయస్ అయ్యర్ తన ఓడిఐ కెరీర్లో చూసుకుంటే మొత్తం 62 వన్డేలు అయితే ఆడడం జరిగింది. 62 వన్డేలో కేవలం 57 ఇన్నింగ్స్లో బరిలో దిగడం జరిగింది. ఓవరాల్గా 47.47 సగటుతోని 2421 పరుగులు అయితే చేయడం జరిగింది. ఇందులో 5 సెంచరీలతో పాటు 18 హాఫ్ సెంచరీలు అయితే ఉండడం జరిగింది. ఓడిఐ ఫార్మాట్లో మన శ్రేయస్ అయ్యర్ అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడానికి చెప్పుకోవచ్చు. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో బరిలో దిగుతున్న కేఎల్ రాహుల్ వచ్చేసరికి గత వరల్డ్ కప్లో అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. బ్యాటింగ్తో పాటు వికెట్ కీపర్ పొజిషన్లో సూపర్గా రాణించడం జరిగింది. ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆరో స్థానంలో వచ్చేసరికి ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా అయితే బరిలో దిగనున్నారు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మిడిల్ ఆర్డర్లో కానీ అదేవిధంగా డెత్ ఓవర్లో కానీ అద్భుతమైన బౌలింగ్ చేయగల క్యాపబుల్ ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా హార్దిక్ పాండ్యాలో నచ్చింది ఏంటంటే అటు పేస్ బౌలింగ్ అయినా కానీ స్పిన్ బౌలింగ్లో అయినా కానీ ధాటిగా ఆడే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ఒక అటాకింగ్ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు హార్దిక్ పాండ్యా మాత్రమైతే. ముఖ్యంగా స్పిన్ బౌలర్ పైన విరుచుకుపడే సత్తా మాత్రం హార్దిక్ పాండ్యా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో హార్దిక్ పాండ్యా కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు మాత్రమైతే. అదేవిధంగా 7, 8 స్థానాల్లో వచ్చేసరికి ఆల్రౌండర్ రవీంద్ర జడేజాతో పాటు కుల్దీప్ యాదవ్ అయితే బరిలో దిగనున్నారు. ముఖ్యంగా రవీంద్ర జడేజా వచ్చేసరికి స్పిన్ బౌలింగ్ నెక్స్ట్ లెవెల్లో వేయగలడు. అదేవిధంగా బ్యాటింగ్ కూడా చేయగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఓవర్లో టీమిండియా వికెట్ టేకర్గా నిలవాలంటే రవీంద్ర జడేజా కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి ముఖ్యంగా మిడిల్ ఓవర్స్నే మనకైతే వికెట్ తీస్తేనే భారీ స్కోర్ తగ్గించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ కోవర్లో చూసుకుంటే రవీంద్ర జడేజా అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతారు. అతనితో పాటు కుల్దీప్ యాదవ్ కూడా వికెట్ టేకింగ్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. కుల్దీప్ యాదవ్ స్పిన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా 7, 8 పొజిషన్లు అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ల కింద చూసుకుంటే మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రాలు అయితే బరిలో దిగనున్నారు. వీళ్ళు ముగ్గురు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటారని చెప్పుకోవచ్చు. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి అటు పవర్ ప్లేలో కానీ, డెత్ ఓవర్లో కానీ, మిడిల్ ఓవర్లో కానీ ఎక్కడైనా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయరు అర్షదీప్ సింగ్. అదేవిధంగా మహమ్మద్ షమి కూడా ఎక్కడైనా ఏ పొజిషన్లో అయినా కానీ, ఎటువంటి పిచ్చుల పైన అయినా కానీ వీళ్ళు ముగ్గురు మాత్రమైతే బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రాలు. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 మాత్రం అయితే బరిలో దిగే స్థానాలు మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీ 2025లో వచ్చేసరికి మ్యాక్సిమం 99% ఇదే విధంగా బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే ప్రజెంట్ వరకు అయితే మనకు తెలుస్తున్న సమాచారం. చూద్దాం ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో అయితే ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క షెడ్యూల్ తొలి మ్యాచ్ వచ్చేసరికి ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్ తోటి, ఫిబ్రవరి 23న పాకిస్తాన్ తోటి, అదేవిధంగా మార్చి 2న న్యూజిలాండ్తోనైతే తలపడబోతుంది గ్రూప్ మ్యాచ్లో. ఆ తర్వాత సెమీఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి మార్చి 4 నుంచి మార్చి 5 వరకు అయితే సెమీఫైనల్ మ్యాచ్ అయితే జరగనున్నాయి. మార్చి 9న వచ్చేసరికి ఫైనల్ మ్యాచ్ అయితే జరగనున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే షెడ్యూల్ మాత్రం అయితే ఈ విధంగానే ఉంది. మరి ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.